నమస్తే. Uday Bhaskar గారితో మనం చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం. ఎంటర్టైన్మెంట్ జోన్లోకి వెళ్ళి సంక్రాంతి సందడిని కాస్త ఊపుగా హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలి అన్న ఒక థాట్తో ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాం. సంక్రాంతి సీజన్ వచ్చింది అంటే తప్పకుండా సంక్రాంతికి ఒక మంచి మంచి సినిమాలు రిలీజ్ అవ్వటం, ఆ సినిమాల్లో చాలా వరకు సక్సెస్ రేట్ని సొంతం చేసుకోవడం అనేది మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ సీజన్లో చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో మనకి చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా వరకు మంచి పేరు సంపాదించుకున్న ఆర్టిస్ట్ తేజ. సో తేజ చేసిన సినిమాలు అన్నీ కూడా మ్యాక్సిమం యావరేజ్, అబోవ్ యావరేజ్ మంచి టాక్నే సొంతం చేసుకుంటూ ఉన్నాడు. మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉన్నాడు తేజ. సో తేజ చేసే ఈ సినిమా ఏదైతే ఉందో hanuman, రేపు పొద్దున ఎలా ఉండబోతోంది, దాని భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది, ఫుల్ ప్లెడ్జెడ్గా హండ్రెడ్ పర్సెంట్ హీరోగా తను ఎస్టాబ్లిష్ అవ్వబోతున్నాడా, ఈ సినిమాతో మంచి టాక్ సంపాదించుకుంటాడా, హిట్ టాక్ సంపాదించుకొని తన కెరీర్లో ఒక బెస్ట్ సినిమాగా ఇది నిలుస్తుందా లేదా, ఈ విషయాలన్నీ కూడా Uday Bhaskar గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో hanuman సినిమా ఏదైతే ఉందో చైల్డ్ ఆర్టిస్ట్గా మనకి పరిచయం అయ్యి చాలా సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆల్మోస్ట్ తేజ ఉన్నాడు అంటే ఆ సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్, చాలా వరకు సక్సెస్. ఆ ఆ సినిమాలో నటించిన పెద్ద హీరోకి అది ఒక పెద్ద సినిమాగా మనం చూసాం ఆల్రెడీ. సినిమాలన్నీ కూడా తేజ ఇంద్ర దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు సినిమా తీసిన ప్రతి ఒక్కళ్ళు తేజతో తను చైల్డ్ ఆర్టిస్ట్గా, అలాగే తను హీరోగా కూడా మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉన్నాడు. ఇక ఈ hanuman ఫుల్ ప్లెడ్జ్డ్గా తనకి ఒక హీరోగా ఒక ముద్ర పడిపోతుందా, ఒక సినిమా ఈ టైప్ సినిమా తీయాలి అంటే తేజానే తీసుకోవాలి అనే స్థాయికి తేజ వెళ్ళే అవకాశం ఏమన్నా ఉంటుందా, మీరు చెప్పండి.
అలాగే అమ్మా, తప్పకుండా. తేజ అనే చైల్డ్ ఆర్టి ఆర్టిస్టు ఇంద్రాలో నటించారన్నారు. ఇంకా అలా చాలా సినిమాల్లో బాల నటుడిగా రాణించి ఉన్నాడు.
అవును, చాలా సినిమాల్లో చేశాడు. అవును.
సో ఆయన నటించిన hanuman అనే సినిమా రేపు రిలీజ్ అవుతుంది కాబట్టి ఏం జరుగుద్ది అనేది మనం తెలుసుకుందాం.
ఈ teja sajja నిర్మించినటువంటి hanuman అనే సినిమా ఒక వంద మందిలో ముగ్గురికి బాగా నచ్చుతుంది. వంద మందిలో ఒక ముప్పై మందికి అనుకోండి అమ్మా బాగా నచ్చుద్ది. ఒక యాభై మందికి యావరేజ్ అది పర్లేదు అంటారు. ఒక ముప్పై మంది సినిమా నచ్చలేదు అనే భావాన్ని వ్యక్తం చేస్తారు.
ఓకే,
టోటల్గా
ఎనభై శాతం అంటారు.
ఒక పాతిక మంది ఓ బ్రహ్మాండంగా ఉంది సినిమా అంటారు వందకి. ఒక యాభై మంది పర్లేదు టాక్ అని చెప్తారు బయటకు వచ్చి. ఒక పాతిక మంది మాత్రం మాకు నచ్చలేదు అనే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, సో యావరేజ్గా పోతుంది మూవీ అంటారు hanuman.
ఈ సినిమాని. అంతేనమ్మా.
రైట్. సో ఇక తేజ కెరీర్ ఏ విధంగా ఉంటుంది గురువు గారు ఈ సినిమా తర్వాత?
రాజకీయ అదే సినిమా రంగంలో
సినిమా రంగంలో ఈ సినిమా తర్వాత తన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది?
ఈయనకి కొంచెం కష్టంగానే కనపడుతుందమ్మా ఈ సినిమా తర్వాత. ఈయన రాణించాలంటే ఏ మాలాంటి వాళ్ళను సంప్రదించి ఈ తేజాకి కొద్దిగా కష్టకాలంగానే ఉంది సినిమా రంగంలో. సో ఈయన ఇందుట్లో సక్సెస్ అవ్వాలంటే మాలాంటి వాళ్ళని వ్యక్తిగతంగా సంప్రదించి సూచనలు అలాంటివి పాటిస్తే కొంచెం పరిహారాలు కానీ ఏమన్నా చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే బాగుండే అవకాశాలు ఉన్నాయి.
బాగుంటుందంటారా?
ఈయన జాతకం నాకెందుకో యోగంగా లేదేమో అనిపిస్తుంది.
ఓకే.
ఒకసారి జాతక పరిశీలన కూడా చేయించుకుంటే మంచిదని తెలియజేస్తున్నాను.
ఓకే.